డీడీ కాలనీ కిడ్నాప్ కేసులో హైదరాబాద్ పోలీసులు సక్సెస్ సాధించారు. ఈ ఘటనలో పాల్గొన్న 10 మంది నిందితులను అదుపులోకి తీసుకున్నారు. మంత్రి శ్యామ్ అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి 1.5 కోట్లు డిమాండ్ చేసినట్లుగా విచారణలో బయటపడింది. ప్రధాన నిందితుడు మాధవీలత అమెరికాలో బాధితుడితో వివాహం చేసుకుని విడాకులు తీసుకున్న తర్వాత ఆ కుట్ర పన్నినట్లుగా తెలుస్తుంది. మరొక నిందితుడు సాయి ఈ గ్యాంగ్ కి సూత్రధారిగా వ్యవహరించారు. దాడిలో 3 కార్లు, 2 బైక్లు, 8 మొబైల్ ఫోన్లు, డ్రగ్స్ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. ఇక బాధితుడు తెలివిగా తప్పించుకుని పోలీసులకు సమాచారం ఇవ్వడంతో కేసు వేగంగా ఛేదించగలిగారు.
ఒక పర్సన్ని, అంటే మంత్రి శ్యామ్ అనే పర్సన్ని కిడ్నాప్ చేసి రెండు కార్లలో వెళ్ళిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆ రోజు అర్ధరాత్రే మనము కిడ్నాప్ చేసినటువంటి మొదటి కారుని చర్లపల్లి సమీపంలో ఒక అటవీ ప్రాంతంలో దాన్ని కనుగొనడం జరిగింది. అది దాని పూర్వాపరాలు పరిశీలించినప్పుడు అది లాంగ్ డ్రైవ్ కార్స్ నుంచి రీసెంట్గా రెంట్కి తీసుకొని దాన్ని కిడ్నాప్లో వాడడం జరిగింది. దాని తర్వాత అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే ఇంకొక రెండు కార్లు తీసుకొని టూ వీలర్స్ మీద అందరు కూడా పారిపోవడం జరిగింది. దీనికి సంబంధించి during the course of investigation మంత్రి శ్యామ్ అనే అతను, ఇతను డీడీ కాలనీ సాయి కృప రెసిడెన్సీ, కృష్ణతేజ రెసిడెన్సీలో దాదాపు 3 ఇయర్స్ నుంచి ఉంటున్నాడు. సో అక్కడ ఇతనికి దాదాపు 30 సంవత్సరాల కిందనే ఫస్ట్ మ్యారేజ్ అయింది ఇక్కడ A1 Madhavilatha తోటి. ఈమె యుఎస్లో దాదాపు 10 ఇయర్స్ ఉన్న తర్వాత 2005లో హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్ వచ్చిన తర్వాత మా యుఎస్లోనే ఫస్ట్ డైవర్స్ అయింది. బట్ తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చి దాదాపు 22 వరకు కూడా ఇద్దరు కలిసి ఉండడం జరిగింది. సో ఈ A1కి సంబంధించి ఈమె పేరు మాధవీలత. ఈమె వీళ్ళ హస్బెండ్కి లాస్ట్ 3 ఇయర్స్ నుంచి దూరంగా ఉంటుంది. ఇతను దూరంగా ఉన్నప్పుడు ఇంకొక ఆమెను పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆమె పేరు ఫాతిమా. సో ఇతని పేరు కూడా మంత్రి శ్యామ్ నుంచి అలీ అని పేరు మార్చుకొని ఆ మ్యారేజ్ కూడా చేసుకున్నాడు. సో ఇది దీంతో ఆమె ఇతని పైన కక్ష కట్టి, అంటే మా పిల్లల్ని తర్వాత ఫాతిమా అనే ఒక